చిన్న ప్రశ్న, ఇది ఇబ్బంది పెట్టే ప్రశ్న, ఒక రాంగ్ రీజన్కి బాగా వైరల్ అయిన ఒక ప్రశ్న.
పెంట్లవల్లి
మీరు పెంట్లవల్లి గ్రామంలో నేను డబ్బులు ఇచ్చినా కూడా ఓట్లు పడలేదు,
గ్రామంది అది మీ డబ్బు
Sir in fact
ఇక్కడ ఎక్కువ అయినాయి అక్కడ ఎక్కువ వచ్చినాయి,
ఇవాళ మీ మీద ఎలక్షన్ కమిషన్ కి complaint వెళ్ళింది.
sir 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 మంత్రి గారు,
ఎన్నికల కమిషన్ కూడా కంప్లైంట్ అయింది.
Let ప్రశ్న పూర్తి అవుతుంది.
సార్ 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 సార్
కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా చెప్తా
కోతి కొబ్బరి చెప్ప కాదు,
మంత్రి గారు, మంత్రి గారు ఒక్క నిమిషం
చెప్తా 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 చెప్తా.
ఫ్యాక్ట్ ఏంది అనేది చెప్పండి.
సార్, మంత్రి గారు ఒక్క నిమిషం.
అని వాయిస్ క్లియర్గా ఉందండి.
రవికాంత్ గారు,
ఇదే ప్రశ్న మా అల్లం నారాయణ గారి ప్రశ్నకు ఈరోజు మీ ప్రత్యర్థి హర్షవర్ధన్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు లెటర్ రాసినారు, మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయాలి ఇమీడియట్గా, ఇట్లా పైసలు ఇచ్చి మేము ఓట్లు కొన్నామని ఆయన బహిరంగంగా అన్నందుకు.
కంప్లీట్
అంటే ఎవరు చెప్పులు పైసలు ఇచ్చిన ఓట్లు కొనమని?
దీని గురించి కూడా చెప్తారా?
మీరే
మీరే అన్నారండి.
నేనేమన్నా 100% ప్రతి గ్రామానికి ఇన్ని వర్కులు ఇచ్చినా, ఇంత డెవలప్మెంట్ చేసినా, ఇంత చేస్తే కూడా మీ దగ్గర ఎందుకు రాలేదు? మీకు సీసీ రోడ్డు ఇచ్చిన, కోట్ల రూపాయల సీసీ రోడ్డు ఇచ్చినాం, మండలం చేసినాం, ఇన్ని కార్యక్రమం చేస్తే ఎందుకు మీ దగ్గర ఓటు ఎక్కువ తప్పింది?
అంటే డబ్బులు పంచింది కాదు, ఇష్యూ కాదు, డబ్బులు ఇష్యూ,
డబ్బులు పంచింది కూడా అన్నారు కదా,
అరే మీరు అని ఊహించుకుంటే దాన్ని నేనేం చేస్తా?
డబ్బులు పంచిందా
ఊహించుకోవడం కాదు అది, నిజంగానే
అది వర్క్ ఉందా, డబ్బులు
అందుకని అశ్వ
మీరు
పంచిందా అది
ఇప్పుడు మీరు విన్న పదానికి ఇప్పుడు అర్థాలు నానార్థాలు విపరీతార్థాలు చాలా వస్తాయి.
డబ్బుల ప్రస్తావన తెచ్చినారు,
ఏ రోజు కూడా రాజకీయాల్లో నేను ఓట్లకు డబ్బులు పంచినటువంటి చరిత్ర నాకు లేదు.
డబ్బులు పంపించకుండా గెలిచినారు.
It is not exaggeration.
Sir,
Honestly I'm telling. ఏ రోజు కూడా.
జరుగుతున్నటువంటి చర్చ అంతా కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయడం, బీఆర్ఎస్ పార్టీ మీద బురదలడం, అప్పుడు ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ చేశారు, అప్పుడు ప్రభుత్వ హయాంలో అది చేశారు, ఇది మాత్రమే కాంగ్రెస్ పార్టీ చెప్పుకోదలుచుకుందా ఈ ఎన్నికల్లో?
ఎన్నికల కమిషన్
ఇప్పుడు ఒక మాట ఇప్పుడు మురళి గారు, బురద జల్లడం అంటే ప్రజలు అంత అమాయకుల? అంటే బురద జల్లి అంటే తప్పుడు ప్రచారాలు చేస్తే ప్రభుత్వాలు పడిపోతాయా? వాస్తవాలు చెప్తా ఉన్నాం.
ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక రొటీన్ ప్రాసెస్, ఇది కేసీఆర్ గారి ఆర్గ్యుమెంట్.
అంతకంటే దిగజారుతనం ఉండదు, అంతకంటే దిగజారుతనం ఉండదు.
మీరేమో దాని మీద చాలా పెద్ద కేసులు పెడుతున్నారు.
ఫోన్ ట్యాపింగ్ అనేది ఎప్పుడే కానీ జాతీయ స్థాయి అంటే జాతికి ముప్పు, దేశానికి ముప్పు, దొంగలు ఇంకోటి క్రిమినల్స్ ఉంటే అటువంటి చరిత్ర ఉన్నట్టు ఉంటే అధికారికంగా పర్మిషన్ తీసుకొని, కోర్టు పర్మిషన్ తీసుకొని, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని చేస్తారు. అంటే కేవలం రాజకీయం కోసం ఫోన్ ట్యాపింగ్ చేసి ఇష్టారాజ్యం ప్రవర్తించే ఇంత దుర్మార్గం అసలు ఎందుకు వచ్చింది గతి మీకు? ఎందుకు ఆ స్థాయిలో దిగజారు ఆలోచన చేసిండ్రు? ఏం కర్మ మీకు? ఇంత గొప్ప పరిపాలన చేస్తే ఇవన్నీ చాలా ఈ లంగబుద్ధులు లంగలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇటువంటి బుద్ధి లేని పనులు తిక్క పనులు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆ స్థాయికి ఎందుకు దిగరాల్సి వచ్చింది? ఎందుకు ఆ నైతిక విలువలు పోగొట్టుకున్నారు
అది
సో అల్టిమేట్గా ఈ
అంటున్నా.
మీరు వాళ్ళు చేసిన
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరు ఫిక్స్ అయ్యే ఆస్కారం
ఎవరుంటే వాళ్ళు ఫిక్స్ అవుతారు.
అల్టిమేట్గా కేసీఆర్ని ఫిక్స్ చేయడం మీ ప్రభుత్వ లక్ష్యమా, కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమా?
ఎవరు ఫిక్స్ చేయడం ఎందుకు ఉంటుందండి? వాస్తవంగా ప్రతిదానికి ఆధారం ఉండాలా? కోర్టులు లేవా?
సార్ జూపల్లి గారు, ఇప్పుడు మీ campaign style, Congress campaign style చూస్తూ ఉంటే ఇది మొత్తం ఎంతసేపు మీరు ఎదుటిపాటి వాళ్ళని తిట్టడము, అంటే బీఆర్ఎస్ను టార్గెట్ చేయడం, బీజేపీని తిట్టడం
6-7 సార్లు సార్.
వైఫల్యాలు.
ఉంది, కానీ మీ పాజిటివ్ ఫ్యాక్టర్స్ని ఎక్కడ ప్రయోగం చేస్తలేరు. అంటే మీరు చేసిన పనులు మూడు నెలలు కావచ్చు, చాలా తక్కువ సమయం కావచ్చు, కానీ మీరు కూడా కొన్ని పనులు చేసినారు కదా, వాటి గురించి మీరు ఎక్కువ చెప్తలేరు.
ఇప్పుడు
ఎంతసేపు మీ బీఆర్ఎస్ను బీఆర్ఎస్ తిట్టడమే ఉంది మీ పని.
లే ఇంటింటికి తిరిగి చెప్తా ఉన్నాం, ఇంటింటికి ఆ గ్యారంటీ కార్డ్స్ ఇస్తా ఉన్నాం, ఇంటింటికి ప్రతి అంశం పట్ల చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కటి చెప్తా ఉన్నాం. మేము చెప్పలేకుండా పొరపాటు. వాళ్ళు అన్నదానికి వీళ్ళు రియాక్ట్ అవుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడితే కేసీఆర్ మాట్లాడలేడా, హరీష్ మాట్లాడతలేడా, ఇంకోరు మాట్లాడతలేడా? వాళ్ళు మాట్లాడినా రియాక్ట్ అవుతున్నారు.
మీ
రియాక్ట్ కాకపోతే వాళ్ళదే నిజం అనుకుంటారు కదా.
ఓకే.
సార్ ఒక